హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Bujji recipes. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే టమాటా కొత్తిమీర పుదీనా పచ్చడి అండి. చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకైనా రోటీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు. టమాటాలు మొత్తం పండినే తీసుకోవద్దండి, కొంచెం గట్టిగా కచ్చి కచ్చిగా ఉన్నాయి తీసుకోవాలి. అట్లా అయితే పచ్చళ్ళలోకి చాలా బాగుంటుందన్నమాట. తర్వాత కొత్తిమీర పుదీనా అండి. ఇది నేను కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను అనమాట. రెండు ఒకే దాంట్లో వేసుకున్నాను. ఇందులో పుదీనా ఉంది అండ్ కొత్తిమీర కూడా ఉంది. తర్వాత కొద్దిగా జీడిపప్పు, ఇది ఆప్షనల్ అండి. పావు కప్పు పల్లీలండి, వెల్లుల్లి, చింతపండు, కడిగి పెట్టుకున్న చింతపండు అండి అది. తర్వాత టమాటాలు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అది వేడెక్కాక అందులో ఫస్ట్ పల్లీలను వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయించుకోవాలండి. ఇలా మీడియం మంట మీద వేయించుకుంటే చక్కగా వేగుతుంది అనమాట. ఇట్లా పొట్టు వదులుతుంది దానంతలో అదే. ఇలాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అది కాస్త వేడెక్కాక అందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ వర్షం బాగా పడుతుందండి, అందుకే ఆ వర్షం సౌండ్ వస్తుందన్నమాట. మీ దిక్కు కూడా బాగా పడుతుందా వర్షము? మాకైతే ఇక్కడ 2 డేస్ నుంచి వర్షం పడుతుంది. పనులు ఏవి సరిగ్గా అవ్వట్లేదు, బయట పనులు. ఇక్కడ జీలకర్ర వేగిపోయిందండి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో చింతపండు వేసుకోవాలండి. నేను ఇంతకుముందు వెల్లుల్లి వేశాను, కానీ ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి. సో ఇందులో చింతపండు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇదంతా వేసి కాస్త అటు ఇటుగా కలుపుకుంటూ వేయించుకోవాలి, లైట్గా వేయించుకోవాలన్నమాట. వర్షం పడ్డప్పుడు బయట నేచర్ని చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో అంతే చిరాకు కూడా కలుగుతుందండి నాకు. ఎందుకంటే బయట పనులు అవ్వవు. మనం గిన్నెలు తోమడం కానీ, బట్టలు ఉతకడం కానీ, ఆరేసుకోవడం కానీ ఈ పనులు అవ్వవు. బట్టలు ఆరకపోవడము ఇదంతా బాగా చిరాకు కలిగిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. అలాగే ఇందులో నేను ఇప్పుడు 2 స్పూన్ల పసుపు, టమాటాలు, జీడిపప్పు ఇదంతా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలన్నమాట.
జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, అది మీ ఇష్టము, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను జీడిపప్పు. మీరు వేయకున్నా పర్వాలేదు. మామూలుగా పల్లీల క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ తీసుకొని చేసుకుంటే అయిపోతుంది అనమాట, సరిపోతుంది, మంచిగానే అవుతుందన్నమాట. తర్వాత టమాటాలు అనేటిది పూర్తిగా ఉడికించకూడదండి, అది ఒక 60% మాత్రమే ఉడికించాలి. ఎందుకంటే పూర్తిగా ఉడికితే మరీ పేస్ట్లాగా అవుతుంది, అది అన్నం తింటున్నప్పుడు బాగుండదు అనమాట. సో ఒక 60% అట్లా ఉడికిన తర్వాత ఇందులో లాస్ట్లో దించే ముందు ఇందులో కొత్తిమీర పుదీనా వేసి ఒక్కసారి అది మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత ముందుగా మనం చల్లారబెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇవి ఫస్ట్ మిక్సీ జార్లో ఇవి గ్రైండ్ చేసుకోవాలి, పౌడర్ లాగా గ్రైండ్ అయిపోవాలి ఇవి. తర్వాత ఇదే జార్లో మనం ముందుగా చల్లారబెట్టుకున్న టమాటా పుదీనా మిశ్రమాన్ని ఇందులో వేసుకొని సరిపడా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని కాస్త బరక బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. నాకు అన్నంలోకి ఇది బరక బరకగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అంతే అండి, డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన టమాటా కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బాబ్బాబా నా సావిరంగా సూపర్ ఉంటుందండి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.